బైబిల్ ఎందుకు చదవాలి? ఒకటి దేవుని వాక్యాన్ని తెలుసుకోవడం కోసం. బైబిల్ దేవుని స్వయంగా మనతో మాట్లాడే మార్గం. ఆయన మనల్ని ఎలా ప్రేమించాడో మన జీవితానికి దారి చూపే మార్గం ఇది. బాధ వచ్చినప్పుడు, ప్రేమ పోయినప్పుడు, ఆశ చీకటిలో దాగిపోయినప్పుడు ఒకే ఒక గళం మన హృదయంలో మాట్లాడుతుంది, అది దేవుని వాక్యం. రెండు మన ఆత్మకు ఆహారం. యేసయ్య చెప్పారు, మనుష్యుడు రొట్టెతో మాత్రమే కాదు, దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాటతో జీవించాలి. మూడు సత్యాన్ని తెలుసుకోవడం కోసం. ప్రపంచంలో ఎన్నో అబద్ధాలు ఉన్నాయి. బైబిల్ మాత్రమే దేవుని సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. సత్యం మీను విమోచిస్తుంది. బైబిల్ ఎవరు వ్రాశారు? బైబిల్ సుమారు నలభై మంది దేవుని సేవకుల చేత వ్రాయబడింది. ప్రవక్తలు, రాజులు, మత్స్యకారులు, వైద్యులు, పౌరులు మొదలైనవారు. వారు అందరూ దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడి వ్రాశారు. మనకు దేవుని చిత్తం తెలపడానికి, మన తప్పులను తెలుసుకోవడానికి, మన ప్రవర్తనను మారుస్తూ సద్గుణాలను అలవర్చుకునేందుకు, రక్షణ పొందే మార్గాన్ని చూపడానికి. బైబిల్ ఎప్పుడు చదవాలి? ప్రతిరోజు కనీసం కొంతసేపు, ఉదయం చాలా మంచిది. డొట్ కష్టకాలంలో ఓ బైబిల్ మీకు ఆశ కలిగిస్తుంది. నిర్ణయం తీసుకునే ముందు ఓ దేవుని ధ్యానం అవసరం. సంతోషంగా ఉన్నప్పుడు కృతజ్ఞతగా పఠించండి. ప్రార్థనలో ముందు లేదా తర్వాత ఇది ఆత్మతో సంభాషణను బలోపేతం చేస్తుంది. ఇదిగో కొన్ని పవిత్ర గ్రంథ వాక్యాలు. ఇవి మనకు బైబిల్ ఎందుకు చదవాలో, దాని ప్రాముఖ్యత మరియు మన జీవితం మీద దాని ప్రభావం గురించి బోధిస్తాయి. ఒకటి తిమోతికి మూడు పదహారు పదిహేడు. వాక్యం ప్రతి వాక్యము దేవుని ఊపిరితో ఇచ్చబడినదై ధర్మోపదేశమునకును తప్పులను దిద్దుటకును నీతిని అభ్యసించుటకును యోగ్యమైనదైయున్నది. అర్థం బైబిల్ వాక్యాలు మన జీవితం దిశగా సాగేందుకు దేవుడు ఇచ్చిన మార్గదర్శకం. ఇది మనల్ని శుద్ధులుగా మరియు సిద్ధులుగా తయారు చేస్తుంది. రెండు కీర్తనలు ఒకటి ఒకటి తొమ్మిది ఒకటి సున్నా ఐదు. వాక్యం నీ వాక్యము నా కాలులకు దీపము, నా బాటకు వెలుగు. అర్థం దేవుని వాక్యం చీకటి ప్రపంచంలో మనకు మార్గాన్ని చూపే దీపం వలె ఉంటుంది. మూడు యెహోషువ ఒకటి ఎనిమిది. వాక్యం ఈ ధర్మశాస్త్ర గ్రంథము నీ నోటి నుండి తొలగపోకూడదు, దాని ప్రకారం జీవించేందుకు నిత్యమును దాని చింతన చేయుము. అర్థం దేవుని వాక్యాన్ని చదవడం, ఆలోచించడం మన విజయానికి మూలము. నాలుగు కీర్తనలు ఒకటి రెండు మూడు. వాక్యం తన ఆనందము యెహోవా ధర్మశాస్త్రములో ఉన్నవాడు, దానిమీద రాత్రింబవళ్ళు ధ్యానం చేయువాడు.
నీటిగుండ సమీపమున నాటిన వృక్షము వలె ఫలించును. అర్థం బైబిల్ చదివేవారు బలమైన, ఫలదాయకమైన జీవితం గడుపుతారు. ఐదు మత్తయి నాలుగు నాలుగు. వాక్యం మనుష్యుడు రొట్టెతో మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాటతో బ్రతుకుచున్నాడని వ్రాయబడినది. అర్థం మన శరీరానికి ఆహారం అవసరమైతే మన ఆత్మకి దేవుని వాక్యం అవసరం. ఆరు ఈలకు పదిహేను నాలుగు. వాక్యం గతకాలమందు వ్రాయబడిన సంగతులన్నీయు మన విద్యార్థనకే వ్రాయబడినవే. అర్థం బైబిల్ మనకు గతకాలంలోని సంఘటనల ద్వారా బోధన ఇస్తుంది, మన సహనం పెరిగేలా, మనకు ఆశ కలిగేలా. ఏడు హెబ్రీయులకు నాలుగు పన్నెండు. వాక్యం దేవుని వాక్యము జీవముతో నిండి శక్తివంతమైనది, హృదయ సంబంధ విషయాలను విచారించగలదు. అర్థం బైబిల్ మన ఆలోచనలు, మనసులోతులు తెలియజేస్తుంది. ఇది మనలో మార్పును తెస్తుంది.